Om నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజశ్యామలదేవి నమః. Vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మన పీఠంలో ఎప్పట్లాగే ఫిబ్రవరి 9 అమావాస్య శుక్రవారం నాడు ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి వివరాల కోసం మీరు వాట్సాప్ చేసినట్లయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్యని కూడా అంటారు. ఈ మౌని అమావాస్య నాడు ముఖ్యంగా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే చాలా మంచిది. కాస్త దోషాలు కూడా హరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎక్కువగా ఉపవాసకులు లేదా ఈ సాధువులు సాధనలో ఉండేటువంటి అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. ఇలాంటి సందర్భంలో మనం ఏదైనా హవన కార్యక్రమం అంటే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొనగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి ఎల్లవేళలా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన హోమ కార్యక్రమం అయిన తర్వాత భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నా ఇంకా మనం ఫలితం కోసం ఏం చేయాలి అంటే లేనివారికి అన్నం పెట్టాలి. అదే అన్నప్రసాద సేవ లేదా అన్న సమారాధన అంటారు. ఎవరైనా అన్నదానం అంటే మాత్రం చాలా పొరపాటు. అన్నప్రసాద సేవగా చెప్పాలి, లేదంటే అన్న సమారాధన అనాలి. మనం ఆకలితో ఉన్నవారికి మీరు పంపించేటువంటి ఈ హోమ కార్యక్రమానికి అందులో నుంచే మరల అన్నదానం కూడా చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మహత్తర కార్యక్రమంలో పాల్గొంటే మంచి శుభాలు జరుగుతాయి. మరి రాశి ఫలాలకు వెళ్ళే ముందు ఒక మాట, మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక మాట ఏమిటంటే, వీడియో చివరి వరకు చూసినట్లయితే మనం మీకు ఈ పక్షం రోజులు ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు కలిగినా తొలగిపోవాలని మీకు పరిహారాలు కూడా ఇవ్వబడ్డాయి, మంత్రాలు కూడా ఇవ్వబడ్డాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడండి. చూడకుండా మాకు ఏమిటి స్వామి పరిహారం అని కాల్ చేసి అడిగినా మేమేం చెప్పలేం, చూడండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు Vrushchika Rasi వారికి సూచనలు, సలహాలు. మీకు బాగుందనే చెప్పాలి. ఏమిటంటే రాష్ట్రాధిపతి కుజుడు కూడా 5వ తేదీ నుంచి ఉచ్చస్థితిలో అంటే మకరంలోనికి ప్రవేశించడం కాస్త మంచి ఫలితాలే Vrushchika Rasi వారికి రాబోతున్నాయి. అలాగే కొన్ని గతంలో ఇక నా వలన కాదు, నేనేం చేయలేను అనుకున్నటువంటి పనులు కూడా మరలా కాస్త ధైర్యం పుంజుకొని చేయటానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే కుటుంబ సహకారం కూడా గతంలో ఎప్పుడూ ఇవ్వలేనంత సహకారం ఇప్పుడు మీకు అందించే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యమైన నిర్ణయాల విషయంలో మాత్రం అనుభవజ్ఞులు కానీ లేదంటే ఇంట్లో పెద్దల సలహాలు తీసుకోవటం చాలా మంచిది. అలాగే ఈ కొన్ని సందర్భాల్లో కొన్ని పనులు చకచక అయిపోతూ ఉంటే ఒక రకమైనటువంటి అహం మరల మొదలవుతుంది. అహానికి పోతే మరల వెనక్కి వెళ్తారు. దైవానుకూలం, దైవం అనుకూలించటం వలన మీరు ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప నేను అనే భావన మీరు మొదలుపెట్టారంటే మీరు తప్పకుండా మళ్ళీ రివర్స్ గేర్లో నడిచే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే నూతన వాహనాలు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏదైతే మీరు వెనకాతల తీసుకువెళ్ళాలో, మీరు ఆయా పని మీద వెళ్ళేటప్పుడు దానికి సంబంధించినటువంటి ఫైల్స్ కావచ్చు, ఇతరత్ర వస్తువులు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేవో మీరు చూసుకోవాలి. ఎందుకంటే అన్నీ పెట్టేశానులే అని నిర్లక్ష్యంగా ఉన్నారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మర్చిపోవటం, మరలా పని కూడా వాయిదా పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇంటి దగ్గరే ఏదైనా సరే ఏ డాక్యుమెంట్స్ వ్యవహారం కానీ ఏదైనా ఇంటి దగ్గరే చెక్ చేసుకుంటే మంచిది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా చాలా తొందరగానే సాగిపోతూ ఉంటాయి. కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా కొంతవరకు అనుకూలంగానే ఉంటుంది. రుణభారం కూడా తగ్గించుకునే ప్రయత్నాలు ఫలించే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉంది. స్థిరాస్తి కొనుగోలు కూడా ప్రయత్నాలు కాస్త ఫలిస్తాయి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వివాహం కాని వారికి కూడా సానుకూలంగా ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే చిన్న చిత్తగా అనే మాటను పక్కన పెడితే ముందు ఎక్స్పీరియన్స్ కోసమైనా కొంతవరకు మీరు ముందుకు వెళ్ళటం మంచిది. రాజకీయ నాయకుల పరిస్థితి కూడా బాగుంది. మీరు ప్రత్యర్థులను కూడా మీ వైపు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తారు, ఫలిస్తాయి కూడా. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. మేము ఈ ఉద్యోగాల్లో కూడా మీరు కోరుకున్నటువంటి గ్రోత్ ఉంటుంది. కాస్త ఒత్తిడి ఉన్న పనులు కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కూడా మంచి సమయంగానే చెప్పాలి. మీ ప్రజెంటేషన్ కానీ మీ స్కిల్ వర్క్స్ కానీ చాలా బాగుంటాయి. పై వారిని కూడా ఆకట్టుకునేటట్టుగా మీరు వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే వృత్తి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. మంచి లాభాలు సంపాదిస్తారు. ఇలాంటి సమయాల్లో ఒక రూపాయి వెనక వేసుకునేటువంటి ప్రయత్నం చేయటం మంచిది. నూతన పెట్టుబడులు కూడా అనుకూలంగా ఉంది. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులు బాగుంటారు. కొత్త ఒప్పందాలు కూడా మంచి సమయం. అలాగే కొత్త ఒప్పందాల వలన కూడా లాభపడతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాస్త సానుకూలంగా ఉంది. షేర్ మార్కెట్లో కూడా లాభాలు చూస్తారు. చిరు వ్యాపారస్తులకు కూడా కష్టానికి తగినటువంటి ఫలితం దక్కుతుంది. అలాగే పౌల్ట్రీ, ఆక్వా, ఇతర మాంసాహార వ్యాపారస్తులకి బాగుంటుంది. బిల్డర్స్ కూడా కాస్త పుంజుకునే పరిస్థితులు ఉన్నాయి. కళారంగంలో ఉన్నవారికి కూడా అవకాశాలు వస్తాయి. ఇక మహిళల గురించి చూసినట్లయితే మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ బాధ్యతలు కూడా సమర్థవంతంగా నిర్వహిస్తారు. అయితే ఎవరికి ఉచిత సలహాలు మాత్రం ఇవ్వద్దు. దీనివలన తిరిగి మీరు ఇరకాటంలో పడేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకైతే చదువు మీద శ్రద్ధ చూపిస్తారు. పరీక్షలకు ప్రిపరేషను స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారికి కూడా ఇది మంచి సమయంగానే చెప్పాలి. ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఇక ఆరోగ్యపరంగా అయితే పర్వాలేదు. గతం కంటే ఇప్పుడు కాస్త మెరుగైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకు కూడా సాధారణంగా ఉంది. అయితే మీ ప్రేమ వ్యవహారాల పట్ల కాస్త సున్నితంగా వ్యవహరించడం చాలా మంచిది. మరి ఈ రాశి వారికి 4, 9, 15 అనుకూలమైన తేదీలు, 2, 6, 11 తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి Vruschika Rasi వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు రవి బుధ గ్రహాలకు పరిహారం చేస్తే సరిపోతుంది. సూర్యగ్రహానికి మీకు తెలియందే ఉందండి. చక్కగా ఆ ఓం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఆ సూర్యదేవుడికి అర్ఘ్యాన్ని ఇవ్వండి. అలాగే బుధగ్రహానికి బుధగాయత్రి మంత్రం ఓం గజధ్వజాయ విద్మహి సుఖహస్తాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్, ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం 19 సార్లు పఠిస్తే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చాలా బాగుంటుంది. అలాగే మీరు అమావాస్య రోజున మాత్రం చక్కగా సముద్ర స్నానం, నదీ స్నానం కూడా అవకాశం లేనివారు మీ ఇంటిలోనే మీరు స్నానం చేసే నీటిలో కాసింత ఉప్పు, అంటే కళ్ళుప్పు, అంతేగాని సాల్ట్ కాకుండా కళ్ళుప్పు వేసుకోండి. అలాగే లావెండర్ ఆయిల్, ఇప్పుడు మనకి ఈ లవంగ ఆయిల్ కూడా అమ్ముతూ ఉంటారు. ఆ ఎసెన్స్ని కొద్దిగా ఒక 4-5 డ్రాప్స్లు అందులో వేసుకొని మీరు బాగా కలిపేసిన తర్వాత చక్కగా మీరు ఇంట్లోనూ కూడా స్నానం చేసినట్లయితే బాడీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తగ్గిపోతుంది. అలాగే ఆ తర్వాత మామూలుగా స్నానం చేసేయండి. ఇది అద్భుతమైనటువంటి రెమెడీ, ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వద్దు.
మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం చదువుకొని ఆ భైరవుని అనుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.